A seven Badal Das, A eight Pradeep Das, A fifteen Ramesh, A sixteen Allabakshu, A seventeen Satish బాబును పది రోజుల కస్టడీ కోరుతూ అధికారులు పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో ఇప్పటికే ఇద్దరిని కస్టడీలోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు అధికారులు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు విజయవాడ నుంచి. నరేష్.
మహేశ్వరి, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన నకిలీ మద్యం కేసులో ఎక్సైజ్ అధికారులు మరొక కస్టడీ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఇప్పటికే ఈ కేసులో ప్రధాన నిందితుడు టీడీపీ నాయకుడు జనార్దన్ రావు, అదేవిధంగా అతని సోదరుడు ఏటూగా ఉన్న జగన్మోహన్ రావును వారం రోజుల పాటు కస్టడీకి కోర్టు అనుమతించింది. అయితే ఇప్పటికే మూడు రోజులు పూర్తయింది ఈ రోజుతోటి. ఇలాంటి తరుణంలోనే ఈ కేసులో మరొక కస్టడీ పిటిషన్ దాఖలు చేశారు ఎక్సైజ్ అధికారులు. అందులో ఐదుగురు నిందితుల్ని కస్టడీ పిటిషన్లపై రేపు కోర్టులో విచారణ జరగనుంది. అయితే ఐదుగురు నిందితులు కూడా ఈ కేసులో నకిలీ మద్యం కేసులో ఇబ్రహీంపట్నం సంబంధించిన కేసులో ఏ సెవెన్ గా ఉన్న బాదల్ దాస్, అదేవిధంగా ఏ ఎయిట్ గా ఉన్న ప్రదీప్ దాస్, ఏ ఫిఫ్టీన్ రమేష్, అదేవిధంగా ఏ సిక్స్టీన్ అల్లాబక్షుతో పాటు ఏ సెవెంటీన్ ఉన్న సతీష్ బాబులను పది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలంటూ పిటిషన్ దాఖలు చేశారు ఎక్సైజ్ అధికారులు. ఈ తరుణంలోనే రేపు ఈ పిటిషన్ పై విచారణ జరుగుతుంది కోర్టు. అయితే ఈ ఎవరైతే ఐదుగురు నిందితులున్నారో వీరికి కస్టడీ ఎన్ని రోజులు ఇస్తుంది, అదేవిధంగా కస్టడీ పిటిషన్ పై రేపు వాదనలు ఏ విధంగా జరగబోతుందో తెలియాల్సింది. ఏదైనా సరే ఇప్పటికే ఈ కేసులో A one A two T D P నాయకుడు జనార్దన్ రావుని, అదేవిధంగా అతని సోదరుడు జగన్మోహన్ రావుని మూడు రోజుల పాటు విచారించారు. ఈ కేసులో మరిన్ని విషయాలు ఇక ఐదుగురిని కూడా తీసుకొని విచారించినట్లయితే, ఎందుకంటే ఈ కేసులో ఉన్న ఏ సెవెన్ బాదల్ దాస్, అదేవిధంగా ఏ ఎయిట్ ప్రదీప్ దాస్ వీరు వేరే రాష్ట్రానికి చెందిన వారు. ఇక్కడ విజయవాడ నగరంలోని ఇబ్రహీంపట్నం డెన్ లో ఏదైతే నకిలీ మద్యం డెన్ ఏర్పాటు చేశారో ఆ డెన్ లో వీరు పనిచేస్తున్నట్లుగా, ఈ నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్నట్లుగా ఎక్సైజ్ అధికార శాఖ అధికారులు గుర్తించారు. అయితే ఈ మూడు రోజుల విచారణలో ఇప్పటికే కీలక అంశాలను రాబట్టిన ఎక్సైజ్ అధికారులు ఈ ఐదుగురు కూడా విచారించినట్లుగా మరికొన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay
మహేశ్వర్.
right, thank you Naresh.